Hi friends, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో ఒక యమ్మీ యమ్మీ రెసిపీ అండి. ఇది పాతకాలంలో ఎక్కువగా చేసుకునే రెసిపీ, టేస్టీ టేస్టీ రెసిపీ అదేనండి నెత్తళ్ళు అలాగే కోడిగుడ్ల రెసిపీ అండి. ఇది ఒక ప్రాసెస్లో చేస్తే ఈ కర్రీ అనేది మటన్ చికెన్ కంటే టేస్టీగా ఉంటుందండి. ఎక్కువ ఎక్కువ టమాటాలు అలా వేసుకుని కాకుండా నేను చెప్పే విధంగా ఒకసారి ట్రై చేయండి. మీరు మళ్ళీ మళ్ళీ వేస్ట్ చేసుకుంటూ ఉంటారు. వారంలో ఒక్కసారి అయితే కనుక ఖచ్చితంగా చేసుకుంటారు. టేస్ట్ అయితే అంత బాగుంటుందండి. ఇక రెసిపీలోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే బాగా క్లీన్ చేసుకున్న నెత్తలను అయితే తీసుకున్నాను. తల తోక అవన్నీ క్లీన్ చేపించేసి తీసుకున్నాను. అలాగే ఈలోపు అయితే స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకొని ఒక పావు లీటర్ వాటర్ని అయితే కనుక బాయిల్ చేసుకున్నాను. అలా వేడి వేడి వాటర్ని మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న నెత్తలలో వేయండి. వేసేసి క్లీన్ చేసుకోండి. వేడి నీళ్ళు వేసి క్లీన్ చేయడం వల్ల ఏంటంటే దాంట్లోనే ఉన్న ఇసుక డస్ట్ మొత్తం బయటకు వచ్చేస్తుంది. వేడి నీళ్ళు వేసినాక ఒక త్రీ ఫోర్ మినిట్స్ అయితే అలా వేడి నీటిలో ఉంచినాక ఆ తర్వాత బాగా కడిగేసుకొని వేడి నీళ్ళు వంపేసి మళ్ళీ మామూలు నార్మల్ వాటర్ అనేది వేసుకొని క్లీన్ చేసుకోవాలి. అలాగే ఈ లోపైతే మళ్ళీ స్టవ్ వెలిగించి అదే కళాయిని పెట్టుకొని ఒక స్పూన్ ఆయిల్ అయితే వేసుకున్నాను. ఆయిల్ హీట్ అయినాక ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసుకోండి. పసుపు దేనికు అంటే ఇప్పుడైతే నేను ఎగ్స్ని అయితే ఫ్రై చేస్తున్నానండి. పసుపు వేయటం వల్ల ఎగ్స్ కళాయికి అతుక్కోకుండా విడివిడిగా వచ్చేస్తాయి. ఇలా నేనైతే త్రీ ఎగ్స్తో కర్రీ అనేది ప్రిపేర్ చేస్తున్నాను. ఎగ్స్ని అయితే ఒకవైపు బాగా కలర్ వచ్చినాక రెండో వైపు కూడా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. కొంతమందికి ఎగ్స్ ఫ్రై చేయడం ఇష్టము, కొంతమందికి ఫ్రై చేయకుండా ఇష్టం. అలా ఎవరికి ఏ ప్రాసెస్లో నచ్చితే ఆ ప్రాసెస్ అనేది ఇక్కడ కంటిన్యూ అవ్వచ్చు. ఇలా రెండు వైపులా బాగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకుని సైడ్ని పెట్టేసుకుందాం. అలాగే ఈలోపు మీకు చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ అండి ఫస్ట్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఎప్పుడు రెగ్యులర్గా ఎక్కువ ఎక్కువ టమాటోస్ వేసుకొని చేసుకుంటూ ఉంటాం కదా, ఇలా నేను చెప్పే విధంగా ఒకసారి చేయండి. కర్రీ అయితే టేస్ట్ అదిరిపోద్ది అంతే. ఇకైతే ఎగ్స్ని అయితే సైడ్ తీసుకుందాం. అదే ఆయిల్లో ముందుగా కడిగి పెట్టుకున్న నెత్తలను కూడా వేసేసి బాగా ఫ్రై చేసుకోవాలి. నేను తీసుకున్నవైతే మీడియం సైజు నెత్తళ్ళండి, మరీ పెద్దవైనా బాగుండదు, అలానే మరీ చిన్నవైనా కనిపించవు. ఇలా అన్నింటినీ ఒకసారి బాగా ఫ్రై చేసుకొని ఇది కూడా పక్కన తీసుకొని ఉంచేసుకుందాం. ఇది మరీ హై ఫ్లేమ్లో పెట్టేస్తే నెత్తళ్ళు అనేవి మాడిపోద్దండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకుంటే ఈవెన్గా అన్ని నెత్తళ్ళు ఫ్రై అవుతాయి. ఇలా ఫ్రై అయిన వాటిని ఒక బౌల్లో తీసేసుకుందాం. ఈ ఎగ్స్ నిన్ను నెత్తళ్ళని ఒక సైడ్ని పెట్టేసుకుందాం. వీటితో అప్పుడే పని లేదండి, వీటిని కాస్త రెస్ట్ ఇచ్చేద్దాం. నెక్స్ట్ అయితే అదే కళాయిలో మరొక రెండు స్పూన్ల ఆయిల్ అయితే వేసుకోండి. ఆయిల్ వేసుకొని ఆ ఆయిల్ కూడా హీట్ అయినాక ఇందులోనే ఒక హాఫ్ స్పూన్ ఆవాలు, ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర వేసి చిటపటలు అయ్యేంత వరకు వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక రెండు ఉల్లిపాయలను అయితే తీసుకొని కాస్త పెద్ద సైజు ముక్కలుగా కట్ చేసుకోండి. పెద్ద సైజు అంటే మరి దలసరిగా కాకుండా సన్నగా పొడుగ్గా ఉండాలి. అలాగే ఒక రెండు మూడు పచ్చిమిర్చి, కొన్ని కరివేపాకు రెబ్బలు వేసేసుకొని ఇవి లైట్గా కలర్ అనేది చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అవి కూడా ఎలా అంటే కళాయి కింద ఉన్నవన్నీ కాస్త మంచి కలర్ రావాలి, పైన ఉన్నవి కుక్ అవ్వాలి కానీ కలర్ రాకూడదు. నేను వీడియోలో చూపిస్తాను చూడండి. అలా అయితేనే ఈ కర్రీ టేస్ట్ అనేది బాగుంటుందండి. ఇలా ఒకసారి బాగా కలిపేసుకొని మూత పెట్టుకొని మనం ఫ్రై చేసుకుందాం. చూడండి, ఈ విధంగా ఉండాలి. నేను కలిపి చూపిస్తాను ఒక్కసారి. కిందవన్నీ కాస్త లైట్ కలర్ వచ్చాయి, పైవి అయితే కనుక గ్లాస్ కలర్లో వచ్చాయి అంతే. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులో ఒక హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది వేసుకోండి. ఇది వేసుకుని దీన్ని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అలాగే మన ఛానల్లో ఇంకా మంచి మంచి వీడియోస్ ఉన్నాయండి. Veg and non veg snacks చాలా మంచి రెసిపీస్ ఉన్నాయి. అవి కూడా వాచ్ చేయలేని వాళ్ళు ఉంటే ప్లీజ్ వాటి దగ్గరికి వెళ్ళి అవి కూడా వాచ్ చేయండి. ఈలోపే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే పచ్చివాసన పోయింది. ఇందులో చిన్న టమాటా అండి, ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత టమాటాని అయితే ఆ మాత్రమే వేసుకోవాలి. మరీ ఎక్కువ టమాటా వేసుకుంటే కర్రీ టేస్ట్ అస్సలు బాగుండదండి, ఒక టమాటా కర్రీలా ఉంటుంది. ఈ టమాటాలు వేసి టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా ఇక్కడే వేసేసుకున్నాను. ఆల్రెడీ ఎండు చేపల్లోని ఎందులోనైనా సాల్ట్ ఉంటుంది కాబట్టి అడ్జస్ట్ చేసుకొని వేసుకో. ఇవన్నీ వేసినాక ఒకసారి మూత పెట్టేసి కుక్ చేసుకుంటే చూడండి కాసేపటికే ఇవి మగ్గిపోతాయి. ఇలా మగ్గినాక ఇప్పుడు స్పైసెస్ అనేవి వేసుకుందాం. ఒక హాఫ్ స్పూన్ పసుపు, అలాగే టేస్ట్కి తగ్గ కారం, ఒక స్పూనున్నర వరకు కారం పట్టింది. అలాగే ఇందులో ఒక హాఫ్ స్పూన్ అయితే ధనియాల పౌడర్ వేసుకోండి. ఉంటే వేయండి, లేకపోతే స్కిప్ చేసేయచ్చు. ఉంటే మాత్రం కంపల్సరీ వేయండి, టేస్ట్ అయితే బాగుంటుంది. అలాగే ఇందులో ఎగ్ మసాలా ఉంటే ఎగ్ మసాలా వేసుకోండి, లేదు గరం మసాలా ఉంటే గరం మసాలా వేసుకోండి, లేదు అవైలబుల్గా చికెన్ మసాలా ఉంటే చికెన్ మసాలా వేసుకోండి. ఒక హాఫ్ స్పూన్ అయితే వేసేసి ఇవన్నింటినీ బాగా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇవి ఫ్రై అయ్యాయి అన్నప్పుడు ముందుగా వేయించి పెట్టుకున్న గుడ్డులు అలాగే నెత్తల్లో అయితే వేసేసి ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఈ నెత్తళ్ళకి గుడ్లకి మనం వేసిన స్పైసెస్ అన్నీ బాగా పట్టేటట్టు ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత సరిపడా వాటర్ అనేది వేసుకోవాలి. ఈ ప్రాసెస్లో చేయండి. టమాటా తక్కువ వేయండి, ఉల్లిపాయలు ఎక్కువ వేయండి. ఇదే సేమ్ నేను యాజ్ it ఈజ్గా ఎలా అయితే చేశానో అలా చేయండి. టేస్ట్ అయితే మీరే చెప్తారండి చాలా చాలా బాగుందని. మా ఇంటిల్ల పాదికి బాగా నచ్చింది. మేము ఉన్నది ముగ్గురమే కాబట్టి మూడు గుడ్లతో అయితే చేసుకున్నాం. ఒక గుడ్డుతో చేయొచ్చు, రెండు గుడ్లతో చేయొచ్చు. అంటే ఈ రెండింటి కాంబినేషన్ అంతలా ఉంటుందండి, అదిరిపోద్ది. ఒకసారి ట్రై చేయలేని వాళ్ళైనా ట్రై చేయండి. అలాగే ఆల్రెడీ ఎప్పుడు వండుతున్న వాళ్ళైనా ఈ విధంగా ఒకసారి వండేసి చూడండి. మధ్య మధ్యలో కలుపుకుంటూ దీన్ని కుక్ చేసుకోవాలి. ఎక్కువ గ్రేవీ కావాలనుకున్న వాళ్ళైతే ఇలాగ ఈ స్టేజ్లో అయితే దించేసుకోవచ్చు. అలాగే సాల్ట్ని కూడా ఇదే స్టేజ్లో చెక్ చేసుకోవాలి. నాకైతే సరిపోయింది అనిపించింది, ఎందుకైనా మంచిదని కొంచెం పైనుంచి అయితే ఇలాగా అది వేసాను అంతే. వేసేసినాక మొత్తం ఒకసారి బాగా కలిపేసి మళ్ళీ మూత పెట్టేశాను. మూత పెట్టేస్తే కాసేపటికి చూడండి దగ్గర పడింది. నాకైతే కనుక ఇలా సరిపోద్ది. ఇదే కండిషన్స్లో ఉంటే కనుక చల్లారినాక మరి కాస్త దగ్గర పడుతుంది కాబట్టి కరెక్ట్గా అన్నంలో కలుపుకోవడానికి చాలా బాగుంటుందండి. అలాగే చపాతీతో బాగుంటుంది.
Ready to eat. ఓవరాల్గా మన కర్రీ అయితే రెడీ అయిపోయింది. Ready to eat. Thank you for watching. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. అలాగే మన ఛానల్ ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.